తిరుమల క్షేత్రంలో నూతన వైఖానస ఆగమ సలహా కమిటీ నియామకం. గత మార్చి నెలలో జరిగిన ధర్మకర్త మండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు టీటీడీ ప్రస్తుత వైఖానస ఆగమ సలహా కమిటీని రద్దు చేసింది. కొత్త కమిటీని నియమించింది. ఐదుగురు సభ్యులతో కూడిన కొత్త వైఖానస ఆగమ సలహా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. తిరుమల శ్రీవారి ఆలయం ప్రధాన అర్చకులు సిఏఎస్ శ్రీకృష్ణ శేషాచలం దీక్షితులు, ఎస్వి వేద విద్యాలయంలోని వైఖానస ఆగమ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ పరాశరం భవన రాయనాచార్యులు, చెన్నైకి చెందిన శ్రీ పికే వరదన్ భట్టాచార్యన్, శ్రీ గోవిందరాజస్వామి దేవాలయంలోని సంభావన అర్చకులు శ్రీ ఏ అనంతశయన దీక్షితులు, మాజీ అర్చకులు శ్రీ ఏ కద్రి నరసింహాచార్యులను నూతన ఆగమ సలహా కమిటీలో సభ్యులుగా నియమించడం జరిగింది. వీరి పదవీ కాలం రెండు సంవత్సరాల పాటు కొనసాగుతుంది. ఓం నమో వెంకటేశాయ.